నమస్తే, welcome to BRK devotional. నేను మమత. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అదేవిధంగా ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ subhash sharma గారు అయితే మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి చాలా సందేహాలు అయితే మనం నివృత్తి చేసుకుందాం. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మనకి అత్యవసరమైనటువంటి టైంలో డబ్బు అవసరం ఉంటే ఎలాంటి పరిహారాలు చేయాలంటారు?
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఓం జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృషమోహాయ మహామాయా ప్రయశ్చతి. మనకు ప్రపంచంలో ప్రతి మనిషికి కావాల్సింది ధనం. డబ్బు ఉంటే ఏదైనా సాధించవచ్చు. 100కి 99 సమస్యలు డబ్బుతోనే ముడిపడి ఉంటాయి. అందులో ప్రధానమైనటువంటిది డబ్బు. ప్రతి మనిషి జీవితంలో కావాల్సింది కూడా డబ్బే. డబ్బు కోసం ఒక మనిషి ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు నానా రకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తూనే ఉంటూ ఉంటాడు. కొంతమందికి ఎంత కష్టపడ్డా డబ్బు రాదు. చాలామంది ఒక మాట మాట్లాడుతూ ఉంటారు. ఏంటి అంటే కష్టపడితేనే డబ్బు వస్తుంది, కష్టపడ్డవాడికి ఎక్కడైనా ఫలితం దక్కుతుంది అని అంటూ ఉంటారు. కానీ కష్టపడకుండా కూడా డబ్బులు సంపాదించేటటువంటి వారు చాలామంది ఉన్నారు. అంటే ఒక చోట్లోనే కూర్చుండి, ఒక ఏసీ రూమ్లో కూర్చుండి ఎక్కడెక్కడో ఎన్నో ప్రయత్నాలు చేసి డబ్బులన్నీ కూడా సంపాదించేటటువంటి తార్కాణాలు కొన్ని ఉంటే, ఎంత కష్టపడ్డా శ్రమపడ్డా దానికి తగినటువంటి ప్రతిఫలం రావట్లేదు. దానికి కారణం ఏమిటి అని అంటే కనుక, కష్టపడేటటువంటి ఫలితమున్నా కష్టపడేటటువంటి తత్వమున్నా డబ్బు అనేటటువంటి చేతికి రాకపోవడంతో దాని యొక్క బాధ చాలా విపరీతంగా ఉంటుంటుంది. అలాగే అవసరానికి డబ్బులు, మనకు జీవితంలో ఎన్నో రకాలైనటువంటి అవసరాలు వస్తూ ఉంటాయి. కానీ చేతిలో డబ్బు ఉండదు. మనకు అనవసరమైనటువంటి సమయంలో చేతిలో డబ్బు ఉంటూ ఉంటుంది. మనకు ఇప్పుడు అవసరం లేదు కదా అని చెప్పి దాన్ని విచ్చలవిడిగా ఖర్చు చేసేస్తూ ఉంటాము. దానికి కారణం ఏంటి అని అంటే గనక డబ్బు విలువ తెలియకపోవడము. డబ్బు అనేటటువంటిది ఈ కలియుగంలోనే కాదు, ఇంకా రాబోయేటటువంటి 100 సంవత్సరాలలో కూడా డబ్బుతో 100కి 99 ముడిపడి ఉన్నాయని ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాము. 100కి 100 పనులు కూడా డబ్బుతోనే ముడిపడి ఉండేటటువంటి రోజులు ఇంకా రాబోయేటటువంటి మునుముందు రోజుల్లో ఇంకా చాలా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఇప్పుడు మనిషికి అవసరమైనప్పుడు డబ్బులు రావాలి కావాలి అని అనుకుంటే గనక శాస్త్రం నందు తాంత్రిక విధానమునందు ఒక మంచి పరిష్కార మార్గాన్ని మన వేదమూర్తులు, ఋషులు, మునులు ఎప్పుడో మనకు దాదాపుగా 1000 సంవత్సరాల క్రితమే లిఖితపూర్వకంగా రాసి పెట్టడం జరిగింది. అంటే మనిషికి రాబోయేటటువంటి రోజులలో ధనముతో చాలా అవసరం పడుతుంది. ధనము కోసం మనుషులు కొట్లాడుకునేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఒకరినొకరు దూషించుకునేటటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. డబ్బు ఇద్దరు మనుషుల్ని కలుపుతుంది, ఇద్దరు మనుషులను విడదీస్తుంది. అలాంటి డబ్బు అవసరమైనప్పుడు ఎవరు సహాయం చేసేటటువంటి పరిస్థితులు లేవు అనుకున్నటువంటి సమయంలో ఆ భగవంతుడు ఒక మంచి పరిష్కార మార్గాన్ని మనకు శాస్త్రాలలో అందించాడు. అది ఏమిటి అంటే గనక, లక్షలో వేలో ఖర్చు పెట్టి చేయవలసినటువంటి పని ఏం లేదు. మన ఇంట్లో కూర్చుండి చేసుకోవాల్సిన పరిష్కార మార్గం ఒకటి ఉంది. అది ఏమిటి అంటే తమలపాకుతో చేయవలసినటువంటి విధానము. మనము చాలా మటుకు తమలపాకులు చూస్తున్నాం. మనము తమలపాకు అంటే మనకు మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి త్రిశక్తుల యొక్క స్వరూపమే తమలపాకు. అందుకే మీరు ఎప్పుడైనా గమనించండి, ఏ శుభకార్యం చేసినా మనం తమలపాకులు లేకుండా చేయము. ఎందుకు అంటే అది లక్ష్మీప్రదమైనటువంటిది అని అర్థము. అలా లక్ష్మీప్రదమైనటువంటి తమలపాకును తీసుకోవాలి. తీసుకొని చక్కగా గంధం తీసుకోవాలి. గంధం తీసుకొని రావి పుల్ల ఉంటుంది, రావి చెట్టు ఉంటుంది కదా, రావి పుల్లను తీసుకొని తమలపాకు మీద ఆ రావి పుల్లతో చక్కగా ఆ తమలపాకు మీద స్వస్తిక్ గుర్తు వేయాలి. స్వస్తిక్ గుర్తు వేసిన తర్వాత ఇరువైపులా రెండు గీతలు గీయాలి. స్వస్తిక్ లెఫ్ట్ సైడ్ ఆ రైట్ సైడ్ రెండు వైపులా రెండు గీతలు గీయాలి. గీసిన తర్వాత దాని కింద ఒక మంత్రం చెప్తాను. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మీ నమః అనేటటువంటి మంత్రాన్ని కింద బీజాక్షరాలతో రాయాలి. దేనితో రాయాలి? పెన్నో దాంతో కాదు, రావి పుల్లను గంధంలో అద్ది ఆ యొక్క మంత్రాన్ని ఆ యొక్క తమలపాకు మీద రాయాలి.
స్వస్తిక్ కూడా
స్వస్తిక్ కూడా దాంతో స్వస్తిక్ కూడా రావి పుల్లతో వేయాలి. చక్కగా ఆ యొక్క మంత్రం కూడా ఆ యొక్క రావి పుల్లతో గంధంలో అద్ది రాయాలి. అలా రాసిన తర్వాత ఆ తమలపాకుని ఒక పళ్ళెల్లో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత కాస్త కుంకుమ తీసుకోవాలి. కుంకుమ తీసుకొని ఆ కుంకుమను ఈ మూడు వేళ్లతో శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అని 11 సార్లు ఆ దాని మీద ఎక్కడైతే మనం రాస్తామో ఆ తమలపాకు మీద ఆ కుంకుమ వేయాలి. అలా వేసిన తర్వాత ఆ పళ్ళాన్ని ఆ తమలపాకుతో సహా మనము ఎవ్వరు ముట్టనటువంటి ప్లేస్లో లేదా పూజా మందిరంలో ఆ రోజున ఆ తమలపాకు అలా పెట్టేయాలి. మరుసటి రోజు ఆ తమలపాకు తీసేస్తాం, మళ్ళీ కొత్త తమలపాకు తీసుకోవాలి. ఆ పైన ఉన్న కుంకుమ ఉంటుంది కదా, అదంతా కూడా ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఇలా దాదాపు 11 రోజుల పాటు చేసుకోవాలి వీలైతే గనక, లేదు 21 రోజుల పాటు చేసుకోవాలి. 22వ రోజు తర్వాత దాని యొక్క ప్రతిఫలం అనేటటువంటిది మనకు తారాస్థాయిలో ఉంటుంది. మనకు అవసరమైనప్పుడు డబ్బులు కాదు, మన జీవితంలో డబ్బుకి కొదవ ఉండదు. ఇది మళ్ళీ ఈ చిన్న పరిహారం చేస్తే ఇది డబ్బు ఎలా వస్తుంది అని అనుమానం వద్దు. అది తాంత్రిక విధానంలో ఒక పద్ధతిగా చెప్పారు. ఆ పద్ధతిని ఫాలో అయితే మీకు అకస్మాత్తుగా ధనయోగం కానివ్వండి, లేదా మీ వృత్తి వ్యాపారాదులలో ఆర్థిక వ్యవహారాదులు పెరగడం కానివ్వండి, డబ్బులు రావడము అంటే ఏదో అకస్మాత్తుగా వచ్చి పడవు. మీరు చేసే వృత్తి వ్యాపారాదులు కానివ్వండి, లేదా బిజినెస్ కానివ్వండి, లేదు అని అంటే కనుక లావాదేవీ ట్రాన్సాక్షన్స్లో కానివ్వండి, మీకు ఇన్కమ్ అనేటటువంటి జనరేట్ అవుతుంది. మీకు ఒక రూపాయి వచ్చేటటువంటి రోజు ఒక రూపాయి వస్తుంది అనుకోండి, ఈ పద్ధతి చేయడం వల్ల రోజుకు 10 రూపాయలు వచ్చేటటువంటి మార్గం కనిపిస్తుంది. అలా మార్గం కనిపించినప్పుడు ఏమవుతుంది, మనకు డబ్బుకి కొదవ ఉండదు. ఆ డబ్బుకి కొదవ ఉండదు అనుకున్నప్పుడు మనకు జీవితంలో ఈ పరిహారం పాటిస్తే అంతకు మించి ఇంకా ఏమీ అవసరం లేదు. అందుకే డబ్బు అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లో మనకు కావాలి అని అనుకుంటే గనక ఈ పరిహారం చేసుకోండి. మళ్ళీ ఆ తమలపాకుని ఏం చేయాలి అని అంటే గనక అవన్నీ కూడా 11 రోజులు 21 రోజులు మీరు ఆచరించినప్పుడు దాన్ని ఒక కవర్లో కానీ లేదా ఒక డబ్బాలో కానీ వేసి మీ యొక్క 11 రోజులు 21 రోజులు అయిపోతుంది కదా, అయిపోయిన తర్వాత ఆ తమలపాకులన్నీ తీసుకొని వెళ్ళి పారేటటువంటి నదిలో వదిలివేయాలి. ఎక్కడ పడితే అక్కడ వెయ్యకూడదు. ఎందుకంటే దాని మీద రాసినటువంటి బీజాక్షరాలు పరమ పవిత్రమైనటువంటివి, లక్ష్మీదేవికి సంబంధించినటువంటి బీజాక్షరాలు. అలా నువ్వు 11 రోజులు లిఖితపూర్వకంగా గంధంతో రాసిన తర్వాత దాన్ని ఎప్పుడైతే నువ్వు కుంకుమార్చనతో అర్చన చేయడం ప్రారంభిస్తావో నీ జీవితంలో ఉన్నటువంటి నెగిటివ్స్ అన్నీ కూడా తొలగిపోతాయి. ఇది ఎవరు చెప్పారు? సాక్షాత్తు ఈ తాంత్రిక విధానంలో దత్తాత్రేయుడికి పరమశివుడు ఉపదేశించినటువంటి తాంత్రిక విధానంలో ఈ పద్ధతి అనేటటువంటిది రాయడం జరుగుతుంది. ఇది చాలా మట్టుకు పూర్వకాలంలో ఈ పద్ధతి ఎక్కడ ఆచరించే వాళ్ళంటే రావి చెట్టు కింద కూర్చొని కానీ, మర్రి చెట్టు కింద కూర్చొని కానీ ఇలాంటి పరిహారాలు చాలా విపరీతంగా చేసేటటువంటి వాళ్ళు. ఎందుకంటే ఈ పద్ధతి అక్కడ చేసేటప్పుడు అక్కడ ఆ ఏదైతే వృక్షం ఉంటుందో దాని కింద పాజిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ అవకాశం ఉంటే మీరు రావి చెట్టు కింద కూర్చొని కానీ లేదా మర్రి చెట్టు కింద కూర్చొని కానీ ఈ యొక్క విధానాన్ని పాటిస్తే మీ జీవితంలో డబ్బుకి కొదవ ఉండదు. ఇది చేయడం వల్ల అప్పులు క్లియర్ అయిపోతాయి, ఆర్థిక సమస్యలు దూరం అయిపోతాయి, మీ ఇన్కమ్ అనేటటువంటి జనరేట్ అవుతూ ఉంటుంది. మీకు డబ్బులు విపరీతంగా సంపాదించడానికి 4 మార్గాలు మీకు రెడీగా ఉంటాయి. అలా ఉన్నప్పుడు మీకు జీవితంలో డబ్బు ఉండదు. మీరు ఎప్పుడు కోరుకుంటే అప్పుడు డబ్బు అనేటటువంటిది ఆటోమేటిక్గా మీ దగ్గరికి చేరుతుంది. కాబట్టి ఈ పరిహారం చేసుకుంటే మీకు కోరుకున్నప్పుడల్లా డబ్బు వస్తుందమ్మా.
ఓకే గురుగారు, ఈ తమలపాకు కాకుండా ఇంకా వేరే ఏమైనా యూజ్ చేయొచ్చు అంటారా?
దీంట్లో చాలా రకాలైనటువంటి మార్గాలు ఉన్నాయి. మొట్టమొదటి మార్గం అయితే ఇది ప్రయత్నం చేసి చూడండి. ఈ ప్రయత్నంలోనే మీకు తప్పకుండా ఫలితం వస్తుంది. ఇది రాలేదు, ఇది కాలేదు అనుకుంటే తర్వాత మళ్ళీ దీని గురించి ఇంకా దానికి వాడవలసినటువంటి విధానాలు ఎన్నో రకాలుగా ఉన్నాయి. తర్వాత ఆ విధానాల గురించి చెప్పుకుందాం. ఇది వాడితే సరిపోతుంది. కలియుగంలో దీనికంటే మించింది ఇంకోటి లేదు. మనకు ఎన్నో రకాలైనటువంటి విధానాలు ఉన్నాయి. అందులో మొట్టమొదటి విధానము తొందరగా ఫలితం వచ్చే విధానం ఈ తమలపాకుతో చేయవలసినటువంటి విధానం. కాబట్టి ఇది ఒక్కటి చేయించుకోండి, తప్పకుండా మీకు జీవితంలో డబ్బుకి కొదవ ఉండదు.
Thank you గురుగారు, మంచి విషయాన్ని తెలియజేశారు.
శ్రీమాన్.
సో ఎవరైనా కూడా మీకు ఎలాంటి డబ్బుకు సంబంధించి ఇబ్బంది ఉన్నా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మంచిగా ఉంటుంది అనేసి అని చెప్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి.